Welcome to Jana Times, మా గలం ప్రజాపక్షం.
సర్వేంద్రియానాం నయనం ప్రధానం. కంటి సమస్యలకు అత్యుత్తమ పరిష్కారం విజేత కంటి వైద్యశాల. ఆప్తమాలజిస్టుగా సుదీర్ఘ అనుభవం ఉన్న డాక్టర్ వి హజరత్ కుమారి గారి సారథ్యంలో ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. బీపీ, షుగర్, ఇతర ఆరోగ్య సమస్యలతో ఉన్నవారి రెటీనా జబ్బులకు అతి తక్కువ ఖర్చుతో ఆపరేషన్లు చేస్తున్నారు. ఈహెచ్ఎస్, ఆరోగ్యశ్రీ, ఇన్సూరెన్స్ కంపెనీ సౌకర్యాలతో పాటు నిరుపేదలకు ప్రతిరోజు ఉదయం వైద్య సేవలు ఉచితంగా అందించబడును. కంటి సమస్యలు ఏవైనా సరే వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, door number fifteen dash two seventy five, Canara bank పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం, నెల్లూరు.
Welcome to Jana Times. నారా లోకేష్ డేరింగ్ డెసిషన్. రెండు వేల పంతొమ్మిదిలో జనసేన ఇండివిజువల్గా పోటీ చేసి నూట ముప్పై చిలుకు స్థానాల్లో పోటీ చేస్తే ఒక స్థానంలో గెలిచి పార్టీ అధ్యక్షుడు కూడా రెండు చోట్ల ఓడిపోయాడు. అదే క్రమంలో పదహైదు వేలు ఇరవై వేల ఓట్ల చిలుకు దాదాపు పది పన్నెండు స్థానాల్లోనే ఉంది. వారికి డెబ్బై స్థానాలు అప్పగించి వాటిలో వారు పది గెలిచి మనం వంద స్థానాల్లో పోటీ చేసి మనం యాభై గెలిస్తే ప్రధాన ప్రతిపక్షంగా ఉండగలమే కానీ అధికార పక్షంలోకి మనం రాలేము. ఈసారి ఎట్టి పరిస్థితుల్లోనూ గెలవకపోతే టీడీపీ పార్టీ కనుమరుగైపోయే పరిస్థితి ఉందని చెప్పి చంద్రబాబు నాయుడుకు వివరించినట్టు. అదే క్రమంలో బై చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ ట్రాప్లో పడ్డాడు, పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు ట్రాప్లో పడలేదు. మీరు రాజమండ్రి సెంట్రల్ జైల్లో కూడా ఇప్పుడు ఎందుకు డేరింగ్ డెసిషన్ తీసుకోవడం పవన్ కళ్యాణ్ గారు అని వాదించినప్పుడు కూడా అతను బయటకు వచ్చి మేము మద్దతు ఇస్తున్నాం, మేము కలిసి పోటీ చేస్తాం అని చెప్పి చెప్పడం, ఇవన్నీ కలిసి పవన్ కళ్యాణ్ ఆడిన గేమ్లో మనం పాచికలయ్యాము. అదే క్రమంలో హరిరామయ్య జోగయ్య చేత కానీ వీళ్ళ చేత కొన్ని లెటర్లు పవన్ కళ్యాణే రాయిపించడం, సీట్లు పెంపుదల చేసుకోవడం, ఇవన్నీ చూస్తూ ఉంటే పవన్ కళ్యాణ్ ట్రాప్లో మనం ఖచ్చితంగా ఇరుక్కున్నాం. ఎట్టి పరిస్థితుల్లోనూ మనకు పొత్తు అనివార్యం, అవసరం లేదు, మనకు పొత్తు అవసరం లేదు. దానివల్ల నూట డెబ్బై ఐదు స్థానాల్లో మనమే పోటీ చేయగలం. అంతేకాకుండా నాదెండ్ల మనోహర్ గారు ఆల్రెడీ చిల్లరంగడి ఓపెన్ చేసేసాడు టికెట్లు అమ్ముకోవడానికి. దానివల్ల ప్రభావం టీడీపీ పార్టీ పైన పడే అవకాశం ఎక్కువగా ఉంది. ఒక్కొక్క నియోజకవర్గంలో నలుగురు ఐదు ఆశావాహులు మనకు టీడీపీ పార్టీ తరఫున బలమైన అభ్యర్థులు పోటీ చేసేదానికి రంగం సిద్ధమై ఉన్నారు. దానివల్ల మనకు ఎట్టి పరిస్థితుల్లోనూ జనసేనతో పొత్తు వద్దు. మళ్ళీ సీఎం షేరింగ్ అడుగుతారు, దానివల్ల రాబో కాలంలో కూడా చాలా సమస్యలు మనం ఎదుర్కోవాల్సింది వస్తుంది. దానివల్ల ఏక మనం ఏకంగానే నూట డెబ్బై ఐదు స్థానాల్లో పోటీ చేయగలం. ఇట్ట ఎంతోమంది బలమైన అభ్యర్థులను మనం వదులుకోవడంతో టీడీపీ పార్టీ పూర్తి స్థాయిలో బలహీనపడే అవకాశం కూడా చాలా నియోజకవర్గాల్లో ఏర్పడే అవకాశం ఉంది. దానివల్ల సింగం సింగల సింహం సింగల్గానే వెళ్దాం, ఎంతమంది రాని మనకు అవసరం లేదు, పొత్తు మనకు అవసరమే లేదని చెప్పి నారా లోకేష్ కరాఖండిగా చంద్రబాబు నాయుడుతో చెప్పినట్టు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో నూట ఇప్పటికి నారా లోకేష్ పర్సనల్గా సర్వే చేపిస్తా ఉన్నట్టు కూడా మనకి ఇటీవల విశ్వసనీయ వర్గాల ద్వారా సమాచారం అందింది.